నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. కార్తీక మాసం చివరి రోజుల్లోకి వచ్చేస్తూ ఉన్నామండి. 26వ అధ్యాయంలో అడుగు పెట్టేశాం. వచ్చే అధ్యాయంలో విష్ణువు చక్రాన్ని వదిలారని చెప్పి బ్రాహ్మణుడు భయంతో పరుగులు తీశాడని చెప్పుకున్నాం కదండి. అయితే విష్ణువు క్షమించాడా? అలాగే మనం ఉపవాసం చేసేటప్పుడు జలాన్ని స్వీకరించవచ్చా? సాక్షాత్తు ఆ హరి ఏం చెప్పారు? శాపం స్వీకరించాడా రాజు లేదా అన్నది ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. తప్పకుండా పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Karthika పురాణం 26వ అధ్యాయం. దూర్వాసుడు భూలోకము మొదలైన సమస్త లోకములను తిరిగి రక్షణ పొందలేక శీఘ్రముగా హరినిలయమైన వైకుంఠమునకు చేరి ఇట్లు ప్రార్థించెను. జగన్నాథ, బ్రాహ్మణ ప్రియ, మధుసూదన, సుదర్శన, చక్ర సంభవమైన మంటలు నాపైన పడకుండా రక్షించుము. ఓ విష్ణు, సూర్యకోటి సమాన కాంతి గల ఈ ఘోర చక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది స్వామి, నివారించుము. నీ భక్తుడైన అంబరీషునకు శాపమిచ్చిన పాతకమునకు నాకు ఈ శిక్ష తగియే ఉన్నది. వేల కొలది బ్రాహ్మణులలో నేను బహుపాతకుడును, నన్ను రక్షించుము. హరి, నీ వక్షస్థలమందు బ్రాహ్మణుని పాదము ఉండలేదా? భృగు మహర్షి హరిని పాదముతో వక్షస్థలమందు తన్నెను కదా, కాబట్టి అట్లే నా పాతకము కూడా నీవు సహించవలెను. ఈ ప్రకారము విష్ణుమూర్తి ముందు దూర్వాస మహాముని సాష్టాంగ నమస్కారము చేసినవాడై, ఓ స్వామి, నన్ను రక్షించుమని అనేక మారులు దూర్వాసుడు పలికిన వాడాయను. అంత హరి నవ్వుచూ ఇట్లనెను: దూర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు అనుమాట నిజమే. మీ వంటి వారు మిక్కిలి దేవతలే అగుదురు. బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్ శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు. జటలతో కూడిన భృకుటీకుటిలమైన నీ ముఖమును చూచినచో ఎవరికీ భయము కలుగదు. మీ వంటి వారు స్వభావమునకు వికారమును కలుగనివ్వరు కదా. నేను మనోవాక్కాయముల చేత బ్రాహ్మణులకు అపకారము కొంచెమైనను చేయను. ఈ సంగతి నీకు తెలిసియే ఉన్నది కదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కొరకు ప్రతియుగమందు నేనవతరించి ఉన్నాను. దూర్వాస, నీవు సాధునిందితమైన కర్మను ఆచరించితివి. అంబరీషునకు కారణములేని శాపమునిచ్చితివి. అంబరీషుడు మనోవాక్కాయముల చేత శత్రువునకును అపకారము చేయుడు. సర్వభూతములయందును నన్ను భావించుచు చరాచరములంతటను నన్ను చూచుచుండును. అట్టి వానిని వృధాగా నీవు అనేక బాధలు పెట్టితివి. ఇది నీకు తగునా? నీవు భోజనమునకు వచ్చేదనని చెప్పిపోయి సకాలమునకు రాలేదు. నీకు అనుష్ఠానమున్నచో చేసుకొనవచ్చును. కానీ అట్టి స్థితిలో నీవు అతనికి అనుజ్ఞయము ఇవ్వలేదు. కేవలము జలము పుచ్చుకొని ద్వాదశి పారణ ముఖ్యకాలమునకు చేసెను. ఉదకపానమందేమి దోషమున్నది? ఉపవాసకాలమును నీరు త్రాగుట దోషము కానేరదు. బ్రహ్మచర్యాదులు ఆహారము నిషిద్ధమైనప్పుడు ఉదకపానము విషితమై ఉండగా దాహశాంతికై అంబరీషుడు జలపానము చేసినందున ఏమి దోషము జరిగినది? నీకిది సందు దొరకక దానికోక తప్పుగా చేసుకుని శాపమిచ్చితివి. కానీ విచారించిన అది దోషమగునా? అప్పటికీ నిన్ను అనేక విధములుగా ప్రార్థించినా నీవు కోపమును తగ్గించుకొనక తన్ని దూరముగా పోగానే బ్రాహ్మణ ప్రియుడైన రాజు బ్రాహ్మణుడవైన నీ వలన భయము పొంది తన హృదయాంతరస్థీయమైన స్వయం ప్రభువైన నన్ను శరణు వేడెను. అంతలో నీవు శాపమిచ్చితివి. బ్రాహ్మణుని మాట అసత్యమైపోవునని తలంపుతో రాజు హృదయమందున్న నేను ఈ 10 జన్మల శాపమును అంగీకరించి తిని. రాజు నీవు శాపమిచ్చుటయే ఎరుగడు, వినలేదు. నీవు శాపమిచ్చు సమయమున రాజు అయ్యో బ్రాహ్మణాపకారము కలిగినదే, ద్వాదశిని విడిచి హరిభక్తి లోపించునను భయంతో జలపారణ చేసి తినని, దానితో బ్రాహ్మణ తిరస్కారమయ్యగదా, హరి నన్నెట్లు కాపాడుదువు అని దీనుడై నన్ను శరణుజొచ్చి నాయందే మనసు ఉంచి ఇతర విషయములు మరిచి తన శరీరమును తానెరుగక ఉండెను. ఇట్లుండగా శాపమందు నీవు మీనము కూర్మము మొదలైన 10 జన్మల గమ్ము అని చెప్పితివి.
నీవు శాపమిచ్చితివి.
అప్పుడు భక్తుల బాధలు నివర్తకుడవైన నేను అతని హృదయమందు నివసించి అతను చెవి వలన నీవిచ్చిన శాపమును వినుచు భక్తిని అన్యాయముగా శాపము కలిగన కదా, దీనినెట్లు చేయుదును అని ఆలోచించి తిని. బ్రాహ్మణుడి మాటను సత్యముగా చేసి తినేని నా భక్తునికి అనిష్టము కలుగును. శాపమును నివారించి తినేని బ్రాహ్మణ వచనము సత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్యము సత్యమగుట భక్తరక్షణము జరుగుటకు ఆలోచించి నీవిచ్చిన శాపములను నేను స్వీకరించి తిని. భక్తులకు కలిన అంతులేని మహాకష్టములు అన్నిటినీ నేను హరింతును. నా భక్తుడు ధర్మాత్ముడు, సమస్త భూతములందు సమబుద్ధి కలవాడు. అట్టే విషయమును ఎరింగియుండు నీవు అధర్మముగా శాపమిచ్చితివి. వేదములందు దేశమును బట్టి కాలమును అనుసరించి ముఖ్యముగా వయస్సును చేసుకుని జాతిని అవలంబించి ఆశ్రమములను విషయములుగా చేసుకుని మనుష్యులకు వివిధ ధర్మములు చెప్పబడినవి కదా. పురుషులకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్య జాతికంతయు కొన్ని ధర్మములు చెప్పబడినవి. కాబట్టి మనుష్య జాతికి సామాన్యముగా చెప్పబడిన ధర్మములను మనుష్యులందరూ విడవకూడదు. రెండు పక్షములందును మనుష్యులందరికీ ఏకాదశి నాడు భోజనమాచరించకూడదని వేదములందు పరమధర్మము విధించబడినది. భుజించని ఎడల దోషము చెప్పబడి ఉన్నది. ద్వాదశిని విడిచినచో ఏకాదశిని విడిచిన దోషము సంభవించును. నా భక్తి లోపించునని భయంతో వాడు జలపారణము చేసెను. ఇట్లుండగా నీవు వృధాగా విచారించక శాపమిచ్చితివి కదా. అంతటా విరమించక తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించి నీవు నోరు తెరిచినంతలో నేను చక్రమును పంపితిని. అనగా శాపమిచ్చిన గ్రహించువారు లేరుగాన శాపము వృధా అగునని తలంచి నివారించు భావంతో చక్రమును పంపితిని. బ్రాహ్మణోత్తమ, దుఃఖించకము. అంబరీషుని విషయమై నీవిచ్చిన శాపము నాకు పరమోపాయను. నేను ఈ రూపములను ధరించి అవతారములను ఎత్తవలసి ఉన్నది. నేను ఈ కల్పమందు ప్రళయమందు జగత్తు యొక్క స్థితి కారణము కొరకు శంఖాసురుని సంహరించుటకును మనువును రక్షించుటకును పెద్ద చేపనగుదును. దేవదానవులు సముద్రమును మదించు సమయంలో సముద్రమందు మునిగిన మందర పర్వతమును నా వీపును ధరించుటకు తాబేలు నగుదును. హిరణ్యాక్షుణ్ణి సంహరించుటకు భూమిని ఉద్ధరించుటకు నీలాద్రితో నల్లకొండతో సమానమైన పందిని అగుదును. హిరణ్యకశిపుని సంహరించుటకు క్రోధజ్వాలల చేత దిగంతములు వ్యాపించుచు వికృతానుడనై మనుష్య సింహమునగుదును. లోకత్రయమును జయించి బలిని బంధించి ఇంద్రునికి పోయిన రాజ్యమును వామనుడిగా పొట్టివాడనగుదును. క్షత్రియనాశనము కొరకు మహాబలముతో కూడి క్రూర కర్మయుతుడనై పరశురాముడను పేరుగల బ్రాహ్మణుని నగుదును. రావణుని సంహారం కొరకు ఆత్మజ్ఞానశూన్యుడనైన రాముడును రాజును అగుదును. యదువంశమందు ఆత్మజ్ఞానము కలిగియు గోపికాకాముడనై రాజ్యము లేని కృష్ణుడనగుదును. కలియుగమందు పాపమోహము కొరకు బుద్ధుడను అతి కుమారుడనై పాషండ మార్గోపదేశినగుదును. కలియుగాంతమందు విప్ర శత్రుఘాతుకుడనై బ్రాహ్మణనగుదును. ఇట్లు నాకు 10 జన్మలు కలుగును. ఈ 10 అవతారములు వినువారికి పాతకనాశములగును. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే షడ్వింశాధ్యాయ సమాప్తః.
విన్నారు కదండి, చాలామంది ఉపవాసం చేసేటప్పుడు నీరు కూడా తాగకూడదు అని కొంతమంది అపోహ పడుతూ ఉన్నారు. సాక్షాత్తు ఆ విష్ణువే చెప్పారు, ఉపవాసం ఉన్న జలం స్వీకరించవచ్చు అని చెప్పి. తప్పకుండా వీడియో నచ్చుతుందని ఆశిస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే ఆయన శాపం వల్ల స్వామి ఇన్ని అవతారాలు ఎత్తి మనల్ని ఉద్ధరించారు కదండి. ఓం నమో నారాయణాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. అందరికీ సెలవు, నమస్కారం.